జన్నతక కుల్త మా షా అల్లాహు లా ఖువ్వత ఇల్లా బిల్లాహ్ ఇన్ తరని అన అఖల్ల మిన్క మాలం వవలద ఫఅసా రబ్బీ అన్ యు'తియని ఖైరన్ మిన్ జన్నతిక వయుర్సిల అలైహా ఉస్బాన మినస్ సమాయి ఫతుస్బియ సఈదన్ జలకా ఔ యుస్బియ మాఉహా గౌరన్ ఫలన్ తస్తతీహ లహు తలబ వఉహీత బిసమర్ ఫఅస్బ యుకల్లిబు కఫ్ఫైహి అలా మా అన్ఫక ఫీహా వహియ ఖావియతున్ అలా ఉరూషిహా వయఖూలు యా లైతని లం ఉష్రిక్ బిరబ్బి అహదా. ఇది సూర్య కహఫ్లో మనము ఎక్కువగా జుమా నాడు చదువుతూ ఉంటాము. సూర్య కహఫ్లో ఒక ఇద్దరు స్నేహితులు గురించి వస్తుంది. ఒక స్నేహితుడికి అల్లాహ్ సుబ్హానహు వ తఆలా రెండు తోటలు ఇచ్చాడు. ఆ తోటల ప్రహారీ అంతా కూడా ఖర్జూరపు చెట్లు ఉండేవి. ఆ రెండు తోటలు కూడా ద్రాక్ష తోటలు. ఆ ద్రాక్ష తోటలు రెండు తోటల మధ్య అనేకమైనటువంటి తోటలు ఉండేవి. అంటే రెండు తోటలు ద్రాక్షవి, మధ్య అనేకమైన తోటలు, చుట్టూ ప్రహారీ ఖర్జూరపు చెట్లు. ఆ తర్వాత ఆ మధ్య నుండి ఒక జీవనది మహా విపరీతంగా ప్రవహించేది. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఒక వ్యక్తికి అంత చక్కటి తోటలు ఇచ్చేటప్పుడు ఆయన ఎలా మసలుకోవాలి? కానీ కొన్ని మాటలు ఆయన విసిరేశాడు తన నోటి నుండి. ఏం విసిరేశాడు? ఈ తోటలు ఎప్పుడు నాశనం అవుతాయని నేను అనుకోను. రెండవది, ఖయామతది ఏమీ లేదు, ఊరికనే ప్రజలు అంటారు వట్టి మాటలు. ఒకవేళ ఖయామత్ అనేది ఏమైనా ఉంటే ఇక్కడ నాకు మంచి తోటలు ఉన్నాయి కాబట్టి అక్కడ కూడా మంచి తోటలు నాకు ఉంటాయి అని అంటాడు. అప్పుడు ఆ స్నేహితుడు తన స్నేహితుడు ఏమంటాడంటే, వలౌలా ఇది దఖల్త కుల్త మాషా అల్లాహ్, వలౌలా ఇది దఖల్త జన్నతక కుల్త మాషా అల్లాహ్ లా ఖువ్వత ఇల్లా బిల్లాహ్. నువ్వు నీ తోటలో ప్రవేశించేటప్పుడు నీ ఇష్టం వచ్చినట్లు మాట్లాడకుండా మాషా అల్లాహ్ అని ఉంటే చాలా బాగుంది. మాషా అల్లాహ్ లా ఖువ్వత ఇల్లా బిల్లాహ్ అంటే ఈ తోటలు నా బలం కాదు, నా శక్తి సామర్థ్యాలు కాదు, నా తెలివితేటలు కాదు, ఇది అల్లాహ్ యొక్క అనుగ్రహంతో దొరికింది అని అంటే ఎంత బాగుండు అని అంటాడు. వలౌలా ఇద్ దఖల్త కుల్త మాషా అల్లాహ్ లా ఖువ్వత ఇల్లా బిల్లాహ్.
ఇన్ తరని అన అకల్ల మిన్క మాలం వ వలద. నువ్వు ఇలాంటి మాటలు ఎందుకు ఆడుతున్నావంటే నీకంటే ధనములో నేను చాలా తక్కువ స్థాయిలో ఉన్నాను కాబట్టి నువ్వు అలాంటి మాట్లాడుతున్నావు. అంటే ఒక ధనవంతుడు, ఒక పేదవాడు, ఇద్దరు స్నేహితుల మధ్య జరిగిన సంభాషణలో ధనవంతుడు తన దగ్గర ఉన్నటువంటి ధనానికి గర్వపడి పేదవాడి ముందు అలాంటి మాట్లాడుతున్నాడు. కానీ ఆ పేదవాడు పేదవాడే కానీ చాలా అల్లాహ్ యొక్క సన్నిహిత దాసుడు, అల్లాహ్ యొక్క సన్నిహిత దాసుడు. అందుకే అంటాడు, నువ్వు మాషా అల్లాహ్ అంటే బాగున్నావు, ఎందుకు అలాంటి మాటలు అంటున్నావు అని అంటూ ఏమంటాడు, మళ్ళా ఇలా అంటున్నాడు, ఇన్ తరని అనా అకల్ల మిన్క మాలం వ వలద ఫఅసా రబ్బీ అన్ యుతియని ఖైరన్ మిన్ జన్నతి. ఇది పెద్ద విచిత్రం కాదు, నువ్వు అంటున్నావు కదా ఇలాంటి తోటలు ఎవరికి లేవు, అటువంటి తోట నాకు ఇచ్చాడు, ఇంతకంటే మంచి తోటలు అల్లా తలుచుకుంటే నాకు ఇవ్వగలడు నీ జన్నతి. వయుర్సిల అలైహా హుస్బాన మినస్ సమాయి, మరి నీ తోట మీద ఆకాశం నుండి అగ్గి కురవచ్చు. ఫతుస్బిహ సఈదన్ జల్ఖా, అది గాలి నేల మట్టం బూడిదైపోవచ్చు. ఔ యుస్బిహ మాఉ గౌరన్ ఫలన్ తస్తతి లహు నస్ర్. నువ్వు ప్రవాహం ఉందంటున్నావు కదా, నీటి ప్రవాహం, నది, జీవనది, అది ఆరిపోయి భూమి లోనికి వెళ్ళిపోవచ్చు. ఇంతే అంటాడు, అలాగే మాట్లాడతాడు. ఈ మాట ఎందుకు అల్లా చెప్తున్నారంటే ఒక హదీస్ ఉంది, మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు అంటున్నారు, ఏ వ్యక్తి అయితే ఫరజ్ నమాజులు చదువుతాడో అల్లాహకు సన్నిహిత దాసులు అవుతాడు. సున్నతులు నఫీళ్ళు చదివి ఇంకా దగ్గరైపోతాడు. ఎంత దగ్గరైపోతాడంటే ఆ వ్యక్తి యొక్క కళ్ళు అల్లా యొక్క కళ్ళు అవుతాయి, ఆ వ్యక్తి యొక్క చెవులు అల్లా యొక్క చెవులు అవుతాయి, ఆ వ్యక్తి యొక్క చేతులు అల్లా యొక్క చేతులు అవుతాయి, ఆ వ్యక్తి యొక్క పాదాలు అల్లా యొక్క పాదాలు. ఆ వ్యక్తి ఏదైనా అడిగితే అల్లా ఇస్తాడు. ఆ వ్యక్తి దేని గురించి అయినా ఒట్టు పెట్టుకుంటే అది జరిగిపోతుంది. ఆ వ్యక్తి ఒట్టు పెట్టుకున్నాడు, ఏమో అల్లా తలుచుకుంటే ఆకాశం నుండి నీ తోటపై అగ్ని కురవచ్చు, అది ఖాళీ బుడిదైపోవచ్చు, అంతకంటే మంచి తోట అల్లా నాకు. అలాగే జరిగింది. ఫఉహీత బిసమర్ ఫఅస్బహ యుకల్లిబు కఫ్ఫైహి అలా మా అన్ఫక ఫీహా. మొత్తం తోటలు ఖాళీ బూడిదైపోయింది. మట్టి తీసుకొని చేతులు నలుపుకుంటున్నాడు. యా లైతనీ లం ఉష్రిక్ బి రబ్బీ అహదా, నేను నా ప్రభువుతో పాటు షిర్క్ చేయకపోతే ఎంత బాగుండు. ఈయన ఏం షిర్క్ చేశాడు? విగ్రహాన్ని పూజించలేదు, సమాధుల్ని పూజించలేదు, సృష్టిని దేన్ని పూజించలేదు. దేన్ని పూజించాడంటే తన తోటని, తన సంపాదనని, తన ధనాన్ని, అదే సమస్తం అనుకున్నాడు. దాన్ని అల్లాహతో పాటు షరీక్ చేశాడు.
కాబట్టి ఏమంటున్నాడు? ఫయకూలు యా లైతని లం ఉష్రిక్ బి రబ్బీ అహదా, నేను అల్లాహతో షిరిక్ చేయకపోతే ఎంత బాగుంది. మనం అనుకుంటాం వలీలను, బాబాలను, దర్గాలను పూజించడమే షిరిక్ అనుకుంటాం. కాదు, నా ధనము, నా డబ్బు, నా ఆస్తి, నా అంతస్తులు, నా స్థాయి, నా స్తోమత నన్ను ఎప్పుడు కూడా లొంగదీయదు. నేను ఏ మాత్రం కూడా బలహీనపడను. నాకు ఈ ఆధారమే గొప్ప ఆధారం అని ఎవరైతే తన ధనము డబ్బుపై ఆధారపడి దాన్నే సమస్తం అనుకుంటాడో అటువంటి వ్యక్తి కూడా షిర్క్ చేసినట్లు. అది అల్లాహ్ యొక్క వరము, ఇస్తాడు, తీసుకోగలడు కూడా. ఎలాగైతే ఇవ్వగలడో అలాగే తీసుకునే అధికారం కూడా ఉంది. తుతిల్ ముల్క మన్ తషా వ తన్జిఉల్ ముల్క మిమ్మన్ తషా. ఆయన తలచుకున్న వాడికి రాజ్యాధికారం ఇవ్వగలడు, తలచుకున్న వారికి రాజ్యాధికారం తీసుకోగలడు. వతుఇజ్జు మన్ తషా వతుజిల్లు మన్ తషా. ఆయన తలచుకున్న వారికి గౌరవ మర్యాదలు ఇవ్వగలడు, ఆయన తలచుకున్న వారికి పరాభవం కూడా చేయగలడు. బియదికల్ ఖైర్, ఆయన చేతుల్లో అన్ని మేళ్ళే ఉన్నాయి. ఇదెందుకు చెప్పాడు మళ్ళా మేళ్ళే ఉన్నాయని అంటే, కీడు మనం చేసుకుంటున్నాం, ఆయన ఎవరికి కీడు చేయడు. కీడుకి ఆయన తలబడడు, కీడు మనం చేసుకుంటున్నాం, ఆయన అన్ని మేళ్ళే ఇస్తూ ఉంటాడు. మానవుడికి ఏదైనా కీడు జరిగితే అది నీ కారణంగా జరిగింది అని అల్లా అంటున్నాడు, నువ్వు చేసుకున్న కర్మ. ఇప్పుడు ఆ వ్యక్తి ఒక మాట అన్నాడంటే ఏం చేయలేదు, ఆ నోటితో చెప్పిన మాట ఎంత ప్రమాదం అంటే ఆ తోటలు కాలి బూడిదైంది. ఆ మాట ఏమన్నాడంటే, ఈ తోటలు ఎప్పుడు నాశనం అవుతాయని అనుకోను, నిత్యము ఉంటాయి, అలా ఉండేవి ఆ తోటలు. నెక్స్ట్ ఏమన్నాడు, ఖయామత్ గియామత్ ఏం లేదు. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం అన్నారు, ఎవరైతే ఖయామత్ని తిరస్కరిస్తారో వారు అల్లాహ్ని తిరస్కరించినట్లు, ఎవరైతే అల్లాహకు కొడుకున్నాడని వారు అల్లాహ్ని తిట్టినట్లు, దూషించినట్లు. కాబట్టి నోరు ఎంత అదుపులో ఉండాలో ఈ యొక్క ఒక సంఘటన మాకు చెప్తుంది. ఏదైనా మాట చెప్తే అది చాలా ప్రమాదం అయిపోతుంది. అందుకే ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఎంత గొప్ప వ్యక్తి, ఆయన ఏమన్నారు, రేపు చెప్తాను లేండి అన్నారు. అల్లాహకు నచ్చలేదు. 15 రోజులు వహీ ఆగిపోయింది. వహీ ద్వారా అల్లాహ్ ఏం చెప్పాడంటే, వలా తకూలన్న లిషైఇన్ ఇన్ని ఫాయిలున్ జాలిక గద్, నువ్వేమైనా పని చేయాలనుకుంటే రేపు చేస్తాను అనొద్దు, ఇన్షాల్లా అను. ఒక్క ఇన్షాల్లా చిన్న మాట అన్నందుకు 15 రోజులు వహీ ఆగిపోయింది. 68వ సూరాలో ఒక కుటుంబ సభ్యులు తన తోటని కోయటానికి వెళ్తారు. వెళ్ళే ముందు ఇన్షాల్లా అంటారు అంతే. వెళ్ళి రాత్రి రాత్రి తోట కోసి అన్నీ చేసేసి మనం వచ్చేద్దాం అని చెప్పి మొత్తం ప్లాన్ చేసుకుంటారు. వలా యస్తస్నూన్ అల్లా అంటున్నాడు, వారు ఇన్షాల్లా అనలేదు. అల్లా తలుచుకుంటే తోట మాది, అన్ని మావి, ఏముంది, ఎవరు మళ్ళా ఎవరి అధికారం, ఎవరి మధ్యలో అవసరం ఏముంది, మా తోట మేము కోసుకుంటాం, ఇన్షాల్లా అనలేదు. వలా యస్తస్నూన్ ఫతాఫ తాయిఫుం మిన్ రబ్బిక వహుమ్ నాయిమూన్, ఇంకా వాళ్ళు నిద్రలోనే ఉన్నారు, తోట కాలిపోయింది. ఇన్షాల్లా అన్నందుకు చిన్న మాట. కాబట్టి మాట అనేది ఎంత విలువైంది. మూసా అలైహిస్సలాం ఎవరు అడిగారు, ఏమంటే మీకంటే పెద్ద జ్ఞాని ఎవరున్నారు? ఖాల అన ఆలం, నేను అందరికంటే పెద్ద జ్ఞానిని అన్నాడు. అంతే, అంత చిన్న మాటే కదా. అన ఆలము అన్నాడు, నేను అందరికంటే పెద్ద జ్ఞాని. అల్లాహకు నచ్చలేదు. వెళ్ళు, రెండు సముద్రాలు కలిసే చోట ఒక వ్యక్తి ఉన్నాడు ఖిజర్, ఆయన దగ్గర నేర్చుకో జ్ఞానం అని పంపించాడు. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా దువా చేస్తూ ముగిస్తున్నారు. అల్లాహ్ ఖురాన్ మరియు హదీస్ రెండు చదువుతూ వాటిని ఆచరిస్తూ ఆ విషయాన్ని తెలియని వారి వరకు అందించే భాగ్యాన్ని ప్రసాదించాలి. రబ్బనా తఖబ్బల్ మిన్నా ఇన్నక అంత సమీఉల్ అలీమ్ వ తుబ్ అలైనా ఇన్నక అంత తవ్వాబుర్ రహీమ్. సుబ్హాన రబ్బిక రబ్బిల్ ఇజ్జతి అమ్మా యసిఫూన్ వ సలామున్ అలల్ ముర్సలీన్ వల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్ బిరహ్మతిక యా అర్హమర్ రాహిమీన్.